హాయ్ ఫ్రెండ్స్, ఇది మంగళవారం బ్లాగ్. ఈరోజు అయితే నేను తులసి కోట దగ్గర దీపం వెలిగించుకొని తులసమ్మ పాట అయితే పాడుకుంటున్నా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి, గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మ గోవింద సన్నిధి నాకియ్యవమ్మ, ఒంటి ప్రదక్షిణం నీకిస్తినమ్మ వైకుంఠ సన్నిధి నాకీయవమ్మ, రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మ నిండైన సంపదలు నాకీయవమ్మ, మూడో ప్రదక్షిణం నీకిస్తినమ్మ ముత్తైదు వాతనము నాకీయవమ్మ.
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపరాజా నమో నమః. దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి మహేశ్వర లక్ష్మీ దీపం నమో నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః. ఓం దీపమాగ్రాపయామి, ధూపం దర్శయామి, నైవేద్యం సమర్పయామి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ
శ్రీమాత్రే నమః. ఈరోజు గజలక్ష్మి దీపం వెలిగించుకున్న తర్వాత నాకు సహస్రనామాలు ఇక్కడే చదవాలనిపించింది, అందుకే ఇక్కడే కూర్చొని చదువుకుంటున్నా. మా వాడు చూడండి, నేను చదువుతుంటే ఎంత బాగా వింటాడో, తనకి చాలా నచ్చుతుంది నేను చదువుతుంటే వినడం. చూడండి, శ్రీమాత్రే నమః స్టార్ట్ చేద్దాం.
సహస్రనామాలు చదవడం అయితే స్టార్ట్ చేద్దాం. శ్రీమాత్రే శ్రీ మహారాజ్యే శ్రీమత్ సింహాసనేశ్వర్యే చితగ్నికుండ సంభూతాయై దేవకార్య సముద్యతాయై ఉద్యభాను సహస్రాభాయై చతుర్బాహు సమన్వితాయై రాగస్వరూప పాశార్యాయై క్రోధాకారంకుశోజ్వలాయై మనోరూపేక్ష కోదండాయై పంచతన్మాత్ర సాయకాయై నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండమండలాయై చంపకాశోక పున్నాగ సౌగంధికలత్కస్కచాయై కురువింద మనుశ్రేణి కనత్కోటీరమండితాయై అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయై ముఖచంద్రకలంకావ మృగనాభి విశేషకాయై వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లికాయై వక్రలక్ష్మీ పరివాహ చలత్నీమాబలోచనాయై నవచంపక పుష్పాభ నాసాదండ విరాజితాయై తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసురాయై కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహరారై తాటంకయుగలీభూత తపనోడుపమండలాయై పద్మరాగాశిలాదర్శ పరిభావిక భోలభువే నవవిద్రుమ బింబశ్రీ నక్యారచనచ్చతాయై శుద్ధ విద్యాంకురాకార ద్విజప్రక్తిద్వయోజ్వలాయై కర్పూరవీటికామోద సమాకర్షిద్గంతరాయై నిజ సల్లాప మాధుర్య వినిర్తచ్చతిగచ్చప్యే మందస్మిత ప్రభాపూర మచ్చత్కామేశ మానసాయై అనాకలిత సాదృశ్య శుభుకశ్రీ విరాజితాయై కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభితకందరాయై కనకాందరకేయూర కమనీయ భుజాన్వితాయై రత్నగేవేయ చింతాక లోలాముక్తఫలాన్వితాయై కామేశ్వర ప్రేమరత్న మణిప్రణిప్రణసజ్ఞే నాభ్యాలవాల రోమాల లతాఫలఫక్కుచద్విజాయై లక్షరోమాలతాధార సమన్యేయ మధ్యమాయై స్తనభారదలన్మధ్య పట్టద్బంధవలిత్రయాయై అరుణారుణస్తౌస్తుంభ వస్త్రభాక్వంతటితత్వే రత్నకింకని కామర్య రసనాధామభూషితాయై కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్వితాయై మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజితాయై ఇంద్రగోపాపరిక్లుప్త స్మరతూనాభుజాంబికాయై గూఢగుల్భాయై కూర్మపుష్టా జయగ్నుప్రదాన్వితాయై నకదీతతి సంచన్నా నమజ్ఞనతమో గుణాయై పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహాయై సింజానమణి మంజీరా మండిత శ్రీపదాంబుజాయై మరాళీ మందగమనాయై మహాలావణ్య సేవద్యాయై సర్వారుణాయై అనద్వద్యాంగ్యై సర్వాభరణభూషితాయై. ఇట్లా అయితే చదువుకోండి. నేనైతే ఇప్పుడు యాభై నామాలు చదువుకున్నా. మావాడు చూసిల్లా చదివినంతసేపు ఏమనద్దురా అంటే సైలెంట్ కూర్చొని ఎట్లా చూస్తుండో, బుద్ధిమంతుడు వీడు. చదువుతుంటే అట్లనే వింటాడు. అమ్మవారి కరుణ ఎప్పటికీ వినిపై ఉండాలి. మీరు కూడా ఇట్లా చదవండి, మీ పిల్లల్ని ఇట్లా నేర్పించండి. భాగవతాలు, లలితా సహస్రనామాలు అన్నీ చెప్పండి, వాళ్ళు వింటారు, చెప్తే నేర్చుకుంటారు. ఓకే, ఇంకా ఈరోజు ఇది అండి నా పూజ. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ శ్రీమాత్రే నమః. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ. ముక్కు ఇట్లా దండం పెట్టినాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అను.